హాయ్ అండి, ఎలా ఉన్నారు? నిన్న మా ఊర్లో venkateswaraswamy వారి కళ్యాణం చాలా ఘనంగా జరిగిందండి. అయితే ఆ దేవుని ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీ అందరి కోసం. ఇంకెందుకు మరి ఆలస్యం, welcome to my channel. మామూలుగా మనకి కళ్యాణంలో ఒక జంటను మాత్రమే కూర్చోబెట్టి చేస్తారు కదండి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే చాలామంది జంటల్ని కూర్చోబెట్టారు కళ్యాణంలో. వాళ్ళందరూ కూడా ఇలా స్వామివారికి కావాల్సిన వస్తువులు అవన్నీ తీసుకుని ఊరేగింపుగా గుడికైతే వచ్చారు. అలాగే కళ్యాణం అయిన తర్వాత సుదర్శన హోమం కూడా నిర్వహించారు.
అలాగే రత్నాకర శర్మ యొక్క రత్నాకర యొక్క శర్మగారి యొక్క మనవరాలు క్షీరసాగర క్షీరసాగరంలో ఉద్భవించింది కాబట్టి ఆవిడ యొక్క పుత్రిక, ఆ యొక్క పుత్రిక ప్రస్తుతం మీకు అభిమాన పుత్రిక, మీరే కన్యాదాతలు కాబట్టి మీరు ప్రస్తుతం అభిమాన పుత్రిక కాబట్టి ఈ యొక్క క్షీరసాగరంలో పుట్టినటువంటి యొక్క శ్రీ లక్ష్మీదేవిని ఇచ్చి కన్యాదానం చేయవయ్యా అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా అర్థిస్తున్నారు. అలాగే అమ్మవారు అలవేల మంగా పద్మావతి అమ్మవారి గోత్రం ఆత్రేయస గోత్రం. ఈ యొక్క ఆత్రేయస గోత్రంలో ఉద్భవించినటువంటిది సువీర మహారాజు గారి యొక్క ముని మనవరాలు. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు సువీర మహారాజు గారు, అలాగే తాతగారి పేరు సువర్ణ మహారాజు, అలాగే ఆకాశ మహారాజు గారి యొక్క కుమార్తె ప్రస్తుతం మీ యొక్క అభిమాన పుత్రిక ఈ యొక్క అలవేల మంగా పద్మావతి కన్యాదానం చేస్తున్నారు కాబట్టి లోక కళ్యాణ సిద్ధికోసం ఈ యొక్క లోక
లోక కళ్యాణ
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.